హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో వచ్చేసి మీకు శారీస్తో పాటు అండ్ 10 రూపీస్ పర్ మీటర్లో ఉండే బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ కలెక్షన్స్ అండ్ ఒక మంచి హెయిర్ ఆయిల్ అండ్ షాంపూని కూడా షేర్ చేయబోతున్నానండి. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటున్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్ కట్ శారీస్ ఉన్నాయండి. Sanvikareddy trendy world అనే పేజ్ ద్వారా షేర్ చేస్తున్నాను. తిను వచ్చేసి Raji garu, మనకి తను kareemnagar నుంచి చేస్తున్నారండి. ఇవన్నీ కూడా తన ఓన్ హ్యాండ్ స్టాక్ అండి. శారీస్లో 699 ఫ్రీ షిప్పింగ్, 350, 399 ఫ్రీ షిప్పింగ్లో మనకి కట్ శారీస్ కావచ్చు. ఇవన్నీ ఫుల్ లెంత్ శారీస్ అండి. కొన్ని కట్ శారీస్ కూడా షేర్ చేస్తున్నారు. తనైతే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మీరు కావాలంటే వీడియో కాల్ తీసుకొని కూడా ఇవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన శారీని ఇది 10 రూపీస్ అండి, ఇది మీటరు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిల్లో చాలా ఉన్నాయట. అంటే మినిమం ఇంత క్వాంటిటీ అని తీసుకోవాల్సి ఉంటుంది. మీరు Raji గారికి వాట్సాప్ చేస్తే తను చెప్తాను. సో ఇది జస్ట్ ఒక శాంపుల్కి మాత్రమే ఒక ఫోటో నేను ఇక్కడ యాడ్ చేశాను. మీరు తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే కనుక ఇంకా హ్యాపీగా అన్నీ షేర్ చేస్తారండి. ఇవన్నీ కట్ శారీస్, రెండు ముక్కల చీరలు. సో చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అన్ని డిజైనర్ వెరైటీస్ అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్. స్టార్టింగ్లో చూసినవన్నీ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి సరువా బ్రాండ్ అండి, మంచి టాప్ బ్రాండ్ అట. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయట అండి. తనకైతే చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి. వీటికి సంబంధించిన ఫొటోస్, కస్టమర్స్ యొక్క ఫీడ్బ్యాక్స్ అవన్నీ కూడా ఇక్కడ నేను మీకు యాడ్ చేస్తున్నాను. అరౌండ్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. షాంపూ అండ్ మీకు అలాగే హెయిర్ ఆయిల్ రెండు కలిపి చాలా క్వాంటిటీ అయితే ఎవ్రీడే డిస్పాచ్ అవుతూ ఉన్నాయట. దీనికి సంబంధించి మీరు తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినా కూడా మొత్తం షేర్ చేస్తారు. చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి. హాట్ సెల్లింగ్ ఐటమ్ అట తన దగ్గర అయితే. సో ఇవే కాకుండా శారీస్లో కూడా 1 or 2 పీసెస్ని ఇక్కడ మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నామండి. లైక్ 1 or 2 different మోడల్స్ని. బట్ మీరు తన యూట్యూబ్ ఛానల్ కానీ తన వాట్సాప్ గ్రూప్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గ్రూప్లో జాయిన్ అయినా మరిన్ని ఫీడ్బ్యాక్స్, అప్డేట్స్ అవన్నీ చూసుకోవచ్చు. ఎండ్ ఆఫ్ the వీడియోలో కూడా కొన్ని లేటెస్ట్ అరైవల్ శారీస్ పెట్టానండి. తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం.
హాయ్ అండి, welcome back to Sanvikareddy trendy collection అండి. ఈరోజు చూపించబోయే మంచి హై క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ లెనిన్లో మంచి శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఇవి రెండు ముక్కల చీరలు అండి. ఫస్ట్ చూపించబోయే శారీ వచ్చేసి మనకి వైట్ పైన బ్లాక్ కలర్ డిజైన్ వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకు 1 మీటర్ 2 మీటర్ ఒక పీస్ వస్తుంది, 4 మీటర్ ఒక పీస్ వస్తుంది. బ్లౌజ్ అనేది సపరేట్ వస్తుంది. పళ్ళు కూడా అవైలబుల్లో ఉంటుంది. ప్రతి దానికి పళ్ళు బ్లౌజు అవైలబుల్ ఉంటుందండి. శారీ వచ్చేసి 6 మీటర్ ఉంటుంది, బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి. మనకి మంచి వైట్ కలర్లో, ఇందులోనే మనకి చూడండి వైట్ కలర్లోనే మంచి మెరూన్ కాంబినేషన్లో మనకి బర్డ్స్ డిజైన్లో వచ్చింది. చాలా చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చింది. మనకి పళ్ళు కూడా అవైలబుల్. ఇది వచ్చేసి పళ్ళు అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో మనకి 2 శారీస్ కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయండి.
ఇంకొకటి ఇది వచ్చేసి మనకి లైట్ ఆనియన్ పింక్ కలర్లో ఉంటుంది. చాలా చాలా బాగుంది. దీనికి ఆపోజిట్ కలర్లో బ్లౌజ్ వచ్చింది మనకి. చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. చాలా చాలా బాగున్నాయి శారీస్. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి ఇవి. ప్రీమియం క్వాలిటీ శారీస్ చాలా బాగున్నాయి. ఇందులోనే గ్రే కలర్ పైన మనకి డాట్స్ డిజైన్ వచ్చేసి బార్డర్ వచ్చేసి సిల్వర్లో వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి చూడండి ఈ విధంగా బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ప్రతి దానికి పళ్ళు కూడా అవైలబుల్ అండి. ప్రతి దానికి పళ్ళు కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి లైట్ కనకాంబరం షేడ్ అండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి పళ్ళు కూడా అవైలబుల్లో ఉందండి. పళ్ళు కూడా సేమ్ బ్లౌజ్ లాగానే పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి మంచి లావెండర్ కలర్ అండి. చాలా చాలా బాగుంది. దీనిలో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి మనకి వైట్ కలర్లో చెక్స్ డిజైన్ వచ్చేసి ప్రతి దానికి సిల్వర్ బార్డర్ వస్తుంది. బ్లౌజు పళ్ళులు అవైలబుల్లో ఉంటాయి. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు. ఇది సేమ్ డిజైన్లో మనకి 2 శారీస్ అయినా అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి చూడండి వైట్ పైన మనకి మంచి గ్రీన్ కలర్లో డిజైన్ వచ్చింది. చాలా చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. మనకి బ్లౌజ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ప్రతి శారీలో బ్లౌజ్ ఉంటుంది. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇందులోనే సేమ్ 2 శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి వైట్ కలర్లో మనకి రెడ్ కాంబినేషన్లో వచ్చింది. చాలా చాలా బాగున్నాయి శారీస్. ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్లో వచ్చింది, మెరూన్ కలర్లో, రెడ్ కలర్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్లో మంచి చూడండి చాలా బాగున్నాయి. ఇవి ఆఫీస్ వేర్ అయినా కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ వచ్చింది. ప్రతి బ్లౌజ్ శారీ మ్యాచింగే వస్తుందండి, వేరే ఏం రాదు. కంపెనీ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి చూడండి మనకి పిస్తా గ్రీన్, మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇందులో డిజైన్ బాల్స్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి వైట్కి మనకి చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ కలర్లో వచ్చింది. ఇందులోనే సేమ్ కలర్ 2 కూడా అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ స్కై బ్లూ కలర్ చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది. జాయింట్ అనేది middle joint, 100% middle joint saris with pallu blouse available.
ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వైట్ శారీస్ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు ఆఫీస్ వేర్ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి ఆ విధంగా కూడా యూజ్ అవుతాయి. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి లాస్ట్ పీస్ అండి. ఇందులో మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంది. బార్డర్ అనేది మంచి డిజైన్ వచ్చింది. మీరు కొన్నా కొనకపోయినా ఒక లైక్ మాత్రం ఇవ్వండి.
ప్లీజ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చూపించబోయే శారీస్ వచ్చేసి మంచి కతాన్ పట్టు శారీస్ అండి. చూడండి, ఇది వచ్చేసి మంచి రెడ్కి మనకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. మనకి పళ్ళు అనేది ఈ విధంగా వీవింగ్లో వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా అవైలబుల్లో ఉంది. చాలా చాలా బాగున్నాయండి శారీస్. మీకు ఇందులో అవైలబుల్ కలర్స్, డిజైన్స్ ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో ఈ విధంగా గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. ప్రతి దానికి పళ్ళుకి మనకి ఈ విధంగా టాజిల్స్ వస్తాయి. చాలా బాగున్నాయి. వెరీ వెరీ లో కాస్ట్ అండి కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకి పిస్తా గ్రీన్కి ఈ విధంగా థిక్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది కూడా పిస్తా గ్రీన్లో మనకి మంచి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి మంచి హైలైట్ అయిందండి శారీ. చాలా చాలా బాగున్నాయండి కతాన్ పట్టు శారీస్ అండి ఇవి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్, లిమిటెడ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మనకి 2000 ఎబో వర్తబుల్ శారీస్ మీకు చాలా చాలా తక్కువ కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి పింక్కి మంచి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఇందులో సాఫ్టీ పట్టు కూడా అవైలబుల్లో ఉన్నాయి. నావీ బ్లూ విత్ మనకు రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఇది చూడండి, ఇది కూడా మంచి కలర్ అండి, చాలా బాగుంది. ఇది ఆరెంజ్ కలర్ బార్డరు. ఇది వచ్చేసి మనకి అల్లనేరేడు పండు కలర్లా ఉంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. ప్రతిదీ దానికదే బాగుందండి. ఇది వచ్చేసి పింక్ కలరు. మనకి 2000 ఎబో వర్తబుల్ శారీస్ మీకు 50% డిస్కౌంట్లో వస్తున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి, ఇది వచ్చేసి మంచి మనకి మంచి పట్టు అండి. ప్లెయిన్ పట్టు వచ్చేసి సిల్వర్ బార్డర్ వచ్చింది. చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. దీనికి ఏదైనా ఆపోజిట్ కలర్లో వర్క్ బ్లౌజ్ వేస్తే మనకి మంచి ఒక 5000 6000 వర్తబుల్ శారీ లాగా కనిపిస్తుంది. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ కావద్దు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి మంచి మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ విధంగా వీవింగ్ జరీ వచ్చేసి మనకి మళ్ళీ ఈ విధంగా చూడండి స్టోన్ వర్క్ వచ్చింది. చాలా చాలా బాగున్నాయి శారీస్.
మీకు 2000 అబోవ్ శారీస్ 50% డిస్కౌంట్ అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి మంచి కతాన్ పట్టు అండి. మనకి ఈ విధంగా జరీ బార్డర్ వచ్చేసి మళ్ళీ పైపింగ్ వచ్చేసి ఆల్ ఓవర్ ఈ విధంగా చూడండి స్టోన్స్ వర్క్ వచ్చింది. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి మనకి ఈ విధంగా కంచి బోర్డర్ వచ్చింది. చాలా బాగున్నాయి. ఏదైనా చిన్న మైనర్ మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. అందుకే మనకి 50% డిస్కౌంట్లో వస్తుంది. మైనర్ మిస్టేక్ అది కొంచెం వీవింగ్ డిఫెక్ట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. 100% ఉంటుందని మాత్రం చెప్పలేను. ఏదైనా మైనర్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఈ విధంగా చూడండి, ఇక్కడ కొంచెం ఇట్లా వచ్చింది కదా, ఈ విధంగా అంతే. చాలా చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి మనకి 2500 వర్తబుల్ శారీస్ అండి. ఇవన్నీ మీకు వెరీ వెరీ లో కాస్ట్ అండి. జస్ట్ 999లో మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ 999లో ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్, లిమిటెడ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి మంచి సాఫ్ట్. ఇదైతే అసలు ఎలాంటి మిస్టేక్ లేదండి. 100% మిస్టేక్స్ ఏం లేవు, కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే చిన్న స్మాల్ మిస్టేక్ అండి. చూడండి, ఇక్కడ కొంచెం ఇట్లా థ్రెడ్ వచ్చింది అంతే. ఇది మనకి మిస్టేక్ కాదు, కాకపోతే అట్లాంటి చిన్న చిన్నవి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. జస్ట్ మీకు 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగున్నాయి. చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ కండి, నేను మీకు కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్ సాఫ్ట్లో చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టు, కతాన్ పట్టు. చూడండి, ఇది వచ్చేసి మంచి ఎల్లోకి మనకి ఈ విధంగా బార్డర్ వచ్చింది, మళ్ళీ జరీ బూట్ వచ్చింది. చాలా చాలా బాగున్నాయి. ఇది గద్వాల్ పట్టు అండి. చాలా చాలా బాగున్నాయి. ఇందులోనే ఇంకొక కలర్ చూడండి, ఇది వచ్చేసి మంచి పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. చాలా బాగున్నాయి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ. ఇది వచ్చేసి వైట్ అండి. వైట్కి మనకి రెడ్ కలర్ బార్డర్. ఇది క్రిస్మస్కి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆరెంజ్కి నేవీ బ్లూ కాంబినేషన్ వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయి శారీస్, అస్సలు మిస్ కావద్దు. మీకు ఇంత తక్కువ రేంజ్లో అసలు రావండి. 2500 వర్తబుల్ శారీస్ మీకు జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ చూడండి ఎంత బాగున్నాయి శారీస్ వచ్చేసి మంచి టమాటో రెడ్కి ఇట్లా బ్లూ కలర్ మనకి నెమలి పింఛం కలర్ బార్డర్ వచ్చేసి చాలా హైలైట్ అయింది. మనకి ఈ విధంగా జరీ బూటా కూడా వచ్చింది. చాలా చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఇది వచ్చేసి నావీ బ్లూ సాఫ్ట్ సిల్క్ అండి. నావీ బ్లూకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఎక్సలెంట్ అండి శారీస్ అనేది. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చి చాలా హైలైట్ అయిందండి.
చూడండి, ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ కావద్దండి. ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఎల్లోకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చి చాలా హైలైట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి రెడ్ మెరూన్ బాగుంది. మనకి కడ్డీ బార్డర్ వచ్చింది, గోల్డ్ కడ్డీ బార్డర్ వచ్చేసి చాలా హైలైట్ అయింది. శారీ ఓవరాల్గా ఈ విధంగా చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ కావద్దండి. ఇంత తక్కువ కాస్ట్లో మీకు ఈ శారీస్ అనేది రావండి. ఇది వచ్చేసి పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసి చాలా హైలైట్ అయింది. శారీ వచ్చేసి చూడండి ఈ విధంగా వస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ. ఇది కూడా చాలా బాగుందండి. శారీ వచ్చేసి సూపర్ అండి. ఎవర్ గ్రీన్ శారీస్ అని చెప్పొచ్చు ఇంత తక్కువ కాస్ట్లో. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కొన్నా కొనకపోయినా ఒక లైక్ మాత్రం ఇవ్వండి. Please subscribe my channel.
So ఇందాక చూపించినవే కాకుండా ఇవన్నీ కూడా లేటెస్ట్ అరైవల్స్, మనకి డ్యూయల్ టోన్స్లో 2-3 షేడ్స్లో వచ్చినటువంటి లేటెస్ట్ శారీ కలెక్షన్స్ అనమాట. సో హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి అండ్ మీ ఫీడ్బ్యాక్స్ని కామెంట్ చేయండి, ఎలా వచ్చాయి ఏంటి అనేది. సో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఎవ్రీడే అప్డేట్స్ కూడా చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.